మొంథా తుఫాను తీరం దాటి వర్షాలు తగ్గుముఖం పట్టినా వరద ప్రవాహాలు ఉగ్రరూపం దాల్చుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల వాగులు, వంకలు ఉప్పొంగి సమీప ప్రాంతాలను ముంచెత్తుతున్నాయి. ఈదురుగాలులకు వివిధ పంటలు నేలకొరిగాయి. ప్రజాప్రతినిధులు, అధికారులు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి బాధితులకు ధైర్యం చెబుతున్నారు. మొంథా తుఫాను ప్రభావంతో విజయవాడలో కురిసిన వర్షపు నీరు రోడ్లపై నిల్వ ఉండకుండా చర్యలు చేపట్టినట్లు వీఎంసీ కమిషనర్ ధ్యానచంద్ర తెలిపారు. లోతట్టు ప్రాంతాల్లో నిలిచిన నీటిని ట్యాంకర్ల ద్వారా తోడినట్లు చెప్పారు. డ్రైనేజీల్లో పూడిక తొలగించి వర్షపు నీటి ప్రవాహానికి ఆటంకం లేకుండా చర్యలు తీసుకున్నామన్నారు. విజయవాడ యాభైవ డివిజన్ గొల్లపాలెం గట్ట ఒడుగు వారి వీధిలో రిటైనింగ్ కూలిన ఇంటిని సిపిఐ నాయకులు పరిశీలించారు. కృష్ణా జిల్లా అవనిగడ్డలోని పునరావాస కేంద్రాల్లో ఏర్పాట్లపై నిర్వాసితులు సంతృప్తి వ్యక్తం చేశారు. ఎన్టీఆర్ జిల్లాలోని నున్న, పాతపాడు, అంబాపురం గ్రామాల్లో చెరువుల్లో అలుగులు పారాయి. తుఫాన్ నష్టాన్ని క్షేత్రస్థాయిలో జిల్లా జాయింట్ కలెక్టర్ ఇలక్కియా పరిశీలించారు. జిల్లా వ్యాప్తంగా యాభైకి పైగా కరెంటు స్తంభాలు దెబ్బతిన్నాయని, వాటిని త్వరితగతిన మార్చి విద్యుత్ సరఫరాను పునరుద్ధరిస్తామని జేసీ తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ సమీపంలో నల్లవాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. నందిగామ నుంచి చందర్లపాడు వెళ్లే రహదారిపై వరద ప్రవహిస్తుండటంతో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. వరద నీరు చేరి వరి పైరు దెబ్బతింది. అధికారులతో కలిసి స్థానిక ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య వాగును పరిశీలించారు. గుంటూరు జిల్లా లాం వద్ద వాగు వరద ఉధృతి పెరిగింది. ప్రకాశం జిల్లా మార్కాపురంలోని గుండ్లకమ్మ నది ఒడ్డున ఉన్న మల్లారెడ్డి కాలనీని వరద చుట్టుముట్టింది. బాపట్ల జిల్లా వేమూరులో ఈదురుగాలులకు నేలకొరిగిన విద్యుత్ స్తంభాల స్థానంలో అధికారులు యుద్ధ ప్రాతిపదికన కొత్త స్తంభాలు ఏర్పాటు చేస్తున్నారు. సాయంత్రానికి పూర్తి స్థాయిలో విద్యుత్ సరఫరాను పునరుద్ధరిస్తామని అధికారులు తెలిపారు. బాపట్ల జిల్లా కొల్లూరులోని గాంధీనగర్ చెరువు పొంగి సమీపంలోని ఇళ్లలోకి వరద నీరు చేరింది.
వెళ్ళు వెళ్ళు.
తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలంలో ప్రవహిస్తున్న ఎర్ర కాలువను కలెక్టర్ కీర్తి చేకూరి పరిశీలించారు. నీటి సామర్థ్యం పెరిగితే ఏ గ్రామాల్లో నష్టం వాటిల్లుతుందో ఎలా పరిష్కరించాలో అధికారులు సూచించారు. నల్లజర్లలో వర్షానికి దెబ్బతిన్న వరి పైరును ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు పరిశీలించారు. పంట నష్టంపై వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేసి నివేదిక పంపాలని ఆదేశించారు. రైతులు ఎవరూ ఆందోళన చెందవద్దని, నష్టపోయిన వారందరినీ ఆదుకుంటామని హామీ ఇచ్చారు. అనకాపల్లి జిల్లాలోని చోడవరం, మాడుగుల నియోజకవర్గాల్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో జిల్లా కలెక్టర్ విజయ కృష్ణన్ పర్యటించారు. చోడవరంలో పునరావాస కేంద్రానికి వెళ్లి బాధితులతో మాట్లాడారు.
మొంథా తుఫాను వల్ల నష్టపోయిన ప్రతి రైతును కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలోని కొత్తపేట, రావులపాలెం, ఆలమూరు మండలాల్లో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు క్షేత్రస్థాయిలో పర్యటించి తుఫాను వల్ల దెబ్బతిన్న వరి పొలాలను, అరటి పంటను పరిశీలించారు. పంట నష్టం వివరాలను రైతులను అడిగి తెలుసుకున్నారు. రామచంద్రాపురం నియోజకవర్గంలో దెబ్బతిన్న పంట పొలాలను మంత్రి వాసంశెట్టి సుభాష్ పరిశీలించారు. తుఫాన్ కారణంగా నష్టపోయిన రైతులను ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. విశాఖ జిల్లా భీమునిపట్నం మండలం పెద్దనాగమయ్యపాలెంలో ముంపు ప్రాంతాలను స్థానిక ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు స్వయంగా పడవలో ప్రయాణించి పరిశీలించారు. మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం తరఫున అన్ని విధాలుగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. విశాఖ మల్కాపురం పరిధిలోని ఏకేసీ కాలనీ వద్ద డ్రైన్లో పూడిక తొలగింపు పనులను జిల్లా కలెక్టర్ హరేంధిర ప్రసాద్ పరిశీలించారు. స్థానిక ప్రజలతో మాట్లాడి వారు సమస్యలను తెలుసుకున్నారు. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలంలోని వరద ప్రభావిత ప్రాంతాలను ఎమ్మెల్యే అశోక్ పరిశీలించారు. తహసీల్దార్ కార్యాలయంలో ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. మండలంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
సార్ ఇంకోటి.
తుఫాను ప్రభావంతో విజయనగరం, మన్యం జిల్లాలోని పలు ప్రాంతాల్లో వరద, పంట నష్టం సంభవించింది. పలు జలాశయాలు నిండకు నిండుకుండని తలపిస్తున్నాయి. తాటిపూడి, ఆండ్రా, మడ్డువలస ప్రాజెక్టులు గరిష్ట నీటి మట్టానికి చేరుకోవడంతో ముందస్తు చర్యల్లో భాగంగా వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. పలుచోట్ల వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి.
నాశనమైంది.